నమస్తే. వరల్డ్ హెల్త్ డే, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా చేస్తున్న వీడియో. డబ్బు ఖర్చు ఎక్కువ లేకుండా లేదా డబ్బు ఖర్చు పెద్దగా లేకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే జీవన శైలి బాగుండాలి. అంటే డైలీ రొటీన్ అంటాం కదా, అదనమాట. అది ముఖ్యంగా భారతీయులకు, భారతదేశంలో ఉన్న లేదా వీలైతే విదేశాల్లో ఉన్న భారతీయులకు కూడా భారతీయ జీవన విధానము, సనాతన భారతీయ జీవన విధానము వల్ల చాలా వరకు డబ్బు ఖర్చు లేకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఉదాహరణకు ఈ వీడియోలో ఉదయాన్నే నిద్రలేవడం, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పనులు చేసుకోవడం అనేది భారతీయ సనాతన సంప్రదాయంలో భాగమై ఉన్నది. Even modern western personality development trainers and neuro scientist వీళ్ళు కూడా ఇదే మాట్లాడతారు. వాళ్ళు కనుక్కొని మళ్ళీ చెప్పేది అదే. సో ఆ కొన్ని దేశాల్లో, కొన్ని అంటే భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో, ప్రపంచంలో కొన్ని దేశాల్లో బహుశా సనాతన భారతీయ జీవన విధానం కొద్దిగా ఇబ్బంది అవ్వచ్చు అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి. సో ఇంకా భవిష్యత్తులో వీడియోస్లో ఇంకా సనాతన భారతీయ జీవన విధానానికి సంబంధించి సందర్భాన్ని బట్టి చెప్తాను. ధన్యవాదాలు.